హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ నెల పదిహేడవ తేదీన శ్రీరామనవమి. రామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండగ. హిందువులు ఈ పండగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. వసంత ఋతువులోనే చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రము కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిషేత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు వేళల్లో తేజ యుగములో జన్మించాడు. పండుగగా జరుపుకుంటూ పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారము తరువాత శ్రీరాముడు సీత సమేతంగా అయోధ్యలో పట్టాభిషేక్తుడైనాడు. ఈ శుభ సంఘటనకు కూడా చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజలు విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని, ఈ రోజే చైత్ర శుద్ధ నవమి నాడు ఆంధ్రప్రదేశ్లో గల భద్రాచలమునందు శ్రీరా సీతారామ కళ్యాణ ఉత్సవాలు అంగరంగ వైభవంగా పేరోపేతంగా జరుగుతాయి. మహాపుణ్య దినం అయితే ఇలాంటి అద్భుతమైన రోజున ఆడవారు మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, భర్తకు నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళ ఆయుష్ లభిస్తుంది, అపర ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో, భోగ భాగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్య పవిత్రమైన శ్రీరామనవమి రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఈ సంవత్సరం శ్రీరామనవమి రోజు ఆడవారు ఆకుపచ్చని రంగు లేదా ఎల్లో కలర్ లేదా ఈ రెండిటి కలర్లో కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే అత్యంత శుభం జరుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు ఎల్లో అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. శ్రీరామ నవమి రోజున ఆడవారి ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవడం వల్ల శ్రీ సీతారాముల అనుగ్రహంతో దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులను వేసుకుంటే ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం ఆడవారు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రోజున గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్లో కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే సీతారాముల వారి అనుగ్రహం లభిస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు వస్తాయి. రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తు పెట్టుకొని శ్రీరామనవమి రోజున ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి సంతోషంగా జీవించండి. భారతీయులందరూ శ్రీరామనవమి జరుపుకోని వారు ఎవ్వరూ ఉండరు. రాముల వారి గుడి లేని ఊరు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. మనకు శ్రీరామ నవమి రోజున వాడవాడల్లో సీతారాముల కళ్యాణం చేస్తారు. వడపప్పు పానకము తాగుతూ ప్రసాదంగా తాగుతూ ఆనందంగా అందరూ ఆనందంతో తరిస్తారు. శ్రీరామనవమి రోజు మిరియాల పొడి వేసిన బెల్లపు పానకం విడివిడిగా సేవిస్తారు తెలుగు ప్రజలు. ఇది ఒక్క ఆచారంగా చైత్ర మాసంలో ప్రారంభమయ్యే గాలులు వచ్చే సమయం ఇది. ఈ సమయంలో బెల్లం పానకం సేవిస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. ఆచారంగా మార్చారు మన పెద్దలు. మిరియాల పొడి బెల్లము పానకం వల్ల శరీరంలో తపం తగ్గుతుంది కాబట్టి ఈ రోజున పానకం తాగితే చాలు, చాలా మంచిది. రామ అనే రెండు అక్షరాల రమ్ రమ్యమైన పదం పలకని ఈ జివ్వ ఉండదు. శ్రీరామనవమి పండుగను భారతీయులందరూ కూడా పరమ పవిత్రమైన దినంగా భావించి సీతారాముల కళ్యాణం మహోత్సవానికి అతి వైభవంగా పట్టణంలో పల్లెల్లోనూ రామాయణంగా జరుపుకోవాలని ఓ సాంప్రదాయం. సుందర చైతన్య రూపమైన భక్తులు పూజలు అందుకుంటున్న శ్రీరామచంద్రుడు. రామచంద్రుణ్ణి తెలుగువారు ప్రతి ఇంట ఇంటి ఇళ్లల్లోనూ కొలుస్తారు. నేటికి భద్రాచలంలో శ్రీరాముడికి పర్ణ భక్తులు పరమశిస్తూ ఉంటుంది. సీతమ్మను అపహరించి రాముడు సంచరించిన పిమ్మట తిరిగి అయోధ్యకు చేరుకున్నాడు అవుతాడు. శ్రీరాముడి అవతారం అనంతరం సంవత్సరాల పాటు రాజ్యాన్ని పాలించాడని నమ్ముతూ ఉంటారు. రాముడు సంపూర్ణ శాంతి శ్రేయ శ్రేయస్సు కోసం అయోధ్యను పరిపాలించాడు. తన పాలనలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో హాయిగా జీవించేవారు. సరైన సమయంలో ఓ మూడో నెలల్లో మూడు సార్లు కురవడం వల్ల పంటలు బాగా పండే రాజ్యం సస్యశ్యామలంగా ఉండేది. అందుకే ఇప్పటికీ రామరాజ్యం అంటూ అందరూ గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. శ్రీరాముడు సత్యపాలకుడు, దర్శించడం తప్పనిసరివాడు, ఏక ప్రతివ్రతుడు, మాతృమూర్తి గలవాడు, సర్వ సద్గుణాల మూర్తి భావించిన హృదయం గలవాడు. శ్రీరామనవమి రోజు సీతారాముల లక్ష్మణ భరత శత్రుఘ్నుల ఆంజనేయ స్వామి ఆదరించి వడపప్పు బెల్లం పానకం నైవేద్యంగా సమర్పించుకుంటారు. శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణం జరిగిందని, పట్టాభిషేకం కూడా ఈ రోజున జరిగిందని చెబుతూ ఉంటారు. శ్రీరామనవమి నాడు ప్రత్యేకంగా పూజలు చేయటం, కళ్యాణ నిర్వహించడం, రామ మంత్రాలు జపించడం వల్ల వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుందని విశ్వసిస్తూ ఉంటారు. శ్రీరామనామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల అనేక సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది, రోగాల నుంచి విముక్తి కలుగుతుంది, బాధల నుంచి విముక్తి లభిస్తుంది. రామ అనే పేరు లక్ష కోటి సార్లు రాస్తే ఒక్కొక్క అక్షరమే మహాపాత కాలం నశింప చేస్తుంది. స్వయంగా పరమశివుడే పార్వతీదేవికి చెప్పినట్లు భావి భవిష్యత్తులో పురాణాల్లో ఉమామహేశ్వర వాదంలో వివరించబడింది. సమస్త పాలనలో ఆవహించిన వేసి సకల పుణ్యఫలాలను అందించే శక్తి ఒక రామనామానికే మాత్రమే ఉంది. రామ అనే రెండు అక్షరాలు ధర్మాన్ని ధర్మ మార్గాన్ని సూచిస్తాయి. మోక్ష మార్గాన్ని ప్రయాణించడానికి కావాల్సిన అర్హతను సంపాదించి పెడతాయి. దేవుడు ఒక్కడే అయితే ఆ ఒక్కడు రాముడే అనిపిస్తుంది. దేవుడు పలు రూపాలు ధరిస్తే అందులో రాముడు రూపం మనకు మరింత దగ్గరగా ఉంటుంది. కొంతమందికి తెలియజేయకపోవచ్చునేమో గాని రామావతారం గురించి తెలియని వారు ఉండరు. అంతగా రాముడు అందరికీ దగ్గరయ్యాడు. మది మదిలో మధురంగా మోగే మంత్రాలుడయ్యాడు. అలాంటి రాముడి అనుగ్రహం కోసం పూర్వం రామకోటి రాసేవారు మన పెద్దలు. రామకోటి రాయడం ఆనాటి నుంచే మన భారతదేశంలో ఉన్న ఆచారం. చాలామంది శ్రీరామనవమి నాడు రామకోటి రాయడం మొదలుపెట్టి మళ్ళీ శ్రీరామనవమి నాడు ముగిస్తూ ఉంటారు. శ్రీరామనవమి రోజు ఏ ఎప్పుడైనా సరే శ్రీరామ కోటి రాయడం మొదలు పెట్టవచ్చు. ముందే ఒక రామకోటి పుస్తకాన్ని తెచ్చుకోండి. ఇది ప్రతి పుస్తకాల షాపుల్లో దొరుకుతుంది. ఈ పుస్తకాన్ని ముందే కొని తెచ్చి పెట్టుకోండి. శ్రీరామనవమి రోజు ఈ పుస్తకాన్ని తీసుకొని వెళ్ళి పూజ గదిలో పెట్టి హారతి ఇచ్చి అప్పుడు రామకోటి రాయటం ప్రారంభించండి. రామ నామం వలన ఎలాంటి పాపాలైనా సరే తొలగిపోతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.